హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈరోజు వచ్చేసరికి గుంటూరు వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ సెవెంటీ టూ ఏకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీకృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి. హలో సార్, బాగున్నారా అండి?
బాగున్నానండి.
ఓకే, ఇవాళ ఏంటి సార్ కలెక్షన్?
నాకు ఈరోజు ఒంట్లో బాగా మన డ్రా కూడా ఆపా ఆపాం కదా, ఈరోజు మొత్తం లింక్ పంపించేస్తాం మీకు అందరికీ.
విన్నర్స్ ఎవరు అనేది తెలుసుకునే దానికోసం చాలా మంది వెయిటింగ్.
నెంబర్లో కాకుండా వాళ్ళ ఫోన్ నెంబర్లో పంపిస్తుంది డైరెక్ట్గా.
ఓకే, కూపన్ నంబరు.
నెంబర్ అంటే వాళ్ళకి అర్థం కాదు. కొన్ని ప్యాకింగ్లు కొన్ని ప్యాకింగ్లు మన దగ్గర ఉన్నాయి కదా, నిన్న నిన్న వేసాం కదా ప్యాకింగ్లు, అవి మూడు రోజులు పడుతుంది.
ఓకే,
నెంబర్లు వచ్చినాయి అనుకో ఆటోమేటిక్గా మీకు తెలిసిపోయింది ఎమ్మటే ఫోన్ నెంబరు తెలిసిపోతే ఎమ్మటే మీకు కాల్ చేయొచ్చు.
అవును, ఫోన్ నెంబర్ అయితే తెలిసిపోతుంది.
ఓకేనా?
ఓకే ఓకే, సెవెన్ మెంబర్స్ ఎవరు అనేది నేనైతే మాత్రం ఇప్పుడు వెంటనే మీకు క్లిప్ అనేది పెడతానండి.
సెవెన్ నెంబర్ చెప్పాక అది.
విన్నర్స్ ఎవరు అనేది చెక్ చేసుకోండి. అండ్ ఇవాళ బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేసరికి డైలీ వేర్ శారీసా సార్?
ఇది నెలిన్ కాటన్ అండి, ఐదున్నర నుంచి ఆరున్నర మీటర్ వస్తుందండి.
Linen cotton. Okay, fresh item వస్తుంది.
Fresh item. యాక్చువల్గా నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, కేవలం రెండు వందల యాభైకే ఇస్తున్నా, యాభైకే ఇస్తున్నా.
రెండు వందల యాభై రూపాయలకే ఇస్తున్నారు. ఓకే, సూపర్ అండి. సో ఇవన్నీ కూడా మనకు లెనిన్ ఫ్యాబ్రిక్ తో ఉన్నటువంటి శారీస్ అనేది వస్తాయండి. చక్కగా మనకు డిజిటల్ ప్రింట్ తో పాటు బోర్డర్ పార్ట్ లో వచ్చేసరికి satin border and zari border అనేది వస్తుంది. మిడిల్ పార్ట్ లో కూడా ఈ విధంగా మనకు విస్కస్ లైన్ టైప్ లో వస్తాయి అన్నమాట. చక్కని డిజైన్ అనేది వస్తుందండి. సో సూపర్ ఉంటాయి శారీస్ వచ్చేసరికి. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. సో శారీ
మనం మనం ఒక చీరని ఇద్దామండి, ఇబ్బంది లేదు. ఎందుకంటే మనకి కస్టమర్ మెయిన్.
ఓకే, అవును,
ఇంకో చిన్నది చెప్తున్నా, ఒక కస్టమర్ ఒక వాట్సాప్ కాల్లో ఒక మ్యాటర్ పంపించింది, పేక్ అని, శ్రీకృష్ణ పేక్ అని.
ఫేక్
ఏం ఇబ్బంది లేదు. అంటే నేను ఏం చెప్తున్నాను మీకు, వన్ బై వన్ వాట్సాప్లో వస్తూ ఉంటాను అని చెప్పాను.
అవును
మధ్యలో చేస్తే ఎంత తీస్తాను నేను, ఏ విధంగా తీస్తాను?
అవును, కష్టం కదా,
మా చూడండి మా చూడండి అంటే మీరు చూడకపోతే మీరు ఎన్నో నెంబర్లు ఉన్నారు మీకు తెలుసా? తెలియదుగా.
తెలీదు. అవును, మీకు ముందర ఎంతమంది చేశారు?
రెండు వందల ఇరవై ఏడు మంది వెనకాల ఉన్నారు మీరు, రెండు వందల ఇరవై ఏడు.
ఆహా, వాళ్ళందరివి చూసి వచ్చేసరికి మనకు టైం పడుతుంది.
మరి రావాలిగా, నాకు సరుకు ఉండాలి కదా.
అవును,
అలా అని పేకు శ్రీకృష్ణ అంటే అంత ఫ్రాడ్ అంటే మాకు ఇబ్బంది ఏం లేదు. మీకు అసలు మీకు కొనాల మీ కొనాల అదృష్టం ఉందో లేదు అసలు, అది
లేదులే. అవును, నిజంగా శ్రీకృష్ణ శారీస్ నుంచి శారీ రావాలంటే నిజంగా అదృష్టం ఉండాలన్నమాట.
అదృష్టం ఉండాలి. మరి అది తప్పనుకోవద్దు మీరు అట్లా పెట్టారని. పెట్టినాక ఇబ్బంది ఏమి ఉండదు, కస్టమరే పెరుగుతారు కానీ ఇంకా తగ్గరు నా దగ్గర.
ఓకే, అవును అవును, ఎన్ని వీడియోస్ చేస్తున్నామండి ఫేక్, ఎవరు ఖాళీగా ఉంటే ఫేక్ వీడియోస్ చేస్తామండి, కానీ కాదనమాట.
అది
బట్ అర్థం చేసుకోండి.
అందరూ డబ్బులు డబ్బులు వేసేయమంటారు ముందుగానే. నా పద్ధతి కాదు.
అవును,
నాకు చెప్పండి, ఐటెం ఉంటే మీరు నాకు మనీ వేయమని చెప్తా.
అమౌంట్ పంపించండి. అవును
మనీ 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 కోసం చేయట్లే వ్యాపారం, బిజినెస్ కావాలి, పేరు కావాలని చేస్తున్నానే కానీ మీరు ఎన్ని విధాలు పెట్టుకున్నా నాకు ఇబ్బంది ఏమి ఉండదు.
అవును,
నాకు ఎందుకు కస్టమర్ చాలా మంది ఉన్నారు, ఇంకా పెరుగుతున్నారు తగ్గట్లా.
అవును,
ఒకళ్ళు ముగ్గురు ముగ్గురు పెట్టంగానే నాకు ఇబ్బంది ఏమి అవ్వదు. కాకపోతే మీకు బాధ, నాకు అందలేదు చీరని.
అవును అవును,
కొంతమంది కూడా ఈ పేకని పంపిస్తున్నారు. ఎందుకని?
ఉమ్,
దెబ్బ కొడదామని శ్రీకృష్ణాన్ని.
ఉమ్.
ఎవరి వల్ల కాదు అది.
కానీ కాదనమాట, అది జరగని పరిస్థితి.
ఇవాళ టైటిల్ అడిగారు మీరు,
ఆ చెప్పండి. నేనే కాదు సార్ చెప్పినా కూడా ఒకటే మాట, మీకు ముందుగా ఎవరైతే వాట్సాప్లో చేశారో ఆర్డర్ ప్రకారంగా చూస్తారు తప్ప ఎక్కడ పడితే అక్కడ వాళ్ళు పింక్ చేసినవి చూసి ఓపెన్ చేసి వాళ్ళకి అవైలబుల్ అని చెప్పడం అయితే కుదరదండి. బట్ కలెక్షన్ అయితే మాత్రం లిమిటెడ్గా ఉంది అని ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాము. ఫైవ్ థౌజండ్ శారీస్ ఉన్నప్పటికీ కూడా లిమిటెడ్ స్టాక్ ఇక్కడ వచ్చేసరికి లిమిటెడ్ అయిపోతాయి అది, ఎందుకంటే రీజనబుల్ ప్రైస్ అది మనకు వచ్చేసరికి ఎక్కడ కూడా పాసిబుల్ కానటువంటి ప్రైస్ అనేది ఉంటుంది కాబట్టి మీకు ఉంటుంది.
ఆ రోజు చెప్పాక ఐదు వేలు వచ్చారని, మరి హాఫ్ డేలో అయిపోయింది మొత్తం. మరి చెప్పా కదా, ఒకప్పుడు తినడానికేమో నాకైతే ఏం లేదండి, నమ్మితే నమ్ము లేకపోతే లేదు.
ఉమ్,
వ్యాపారం కోసం చెప్పట్లా, వ్యాపారం టిక్ అని చెప్పట్లా.
ఉమ్.
కానీ ఈరోజు నిలబడ్డానంటే కస్టమర్ల వల్ల నిలబడ్డా నేను, అంతే.
అంతే కదా, మంచితనం మీద అది కరెక్ట్ జెన్యున్ పర్సన్ కాబట్టే నిలబడతారండి. ఫేక్ అయితే ఒకటి రెండు రోజులు గడుస్తుందేమో, ఆఫ్టర్ that అందరూ కనిపెట్టేస్తారు, అదేం ఇది కాదు.
ఇంకా కస్టమర్ చాలామంది ఫోన్ చేస్తారు, సార్ పలానా రోజులు నాకు సరుకు పంపించలేదు సార్, కొంచెం హెల్ప్ చేయమని అంటున్నారు.
ఉమ్.
వాళ్ళు కూడా హెల్ప్ చేస్తున్నారు. నా కుట్లో కొనకపోయినా ఎవరు మీకు ఎవరు సరుకు ఇవ్వట్లేదని అది కూడా హెల్ప్ చేస్తున్నాను అందరికీ.
అవును, లాస్ట్ టైం కూడా ఒక ఇన్సిడెంట్ జరిగితే కూడా చెప్పారు సార్ మనకు. బట్ ఇవాల్టి కలెక్షన్ అయితే మాత్రం సూపర్ కలెక్షన్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎలాంటి డ్యామేజ్, మిస్ప్రింట్, మిస్ వీవింగ్ అలా ఏం ఉండదు. కానీ ఐదున్నర నుంచి ఆరున్నర అంటే కొన్ని శారీస్కి బ్లౌజ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు అన్నమాట. అది దేనికి ఉంటుంది దేనికి ఉండదు అనేది కూడా మనం చెప్పలేం కాబట్టి లేదు అనే తీసుకోండి, ఉంటే హ్యాపీ అన్నమాట, హ్యాపీగా తీసేసుకోవచ్చు. సో ఎక్కడన్నా మిస్ అయితే కస్టమరు ఫీడ్బ్యాక్ మాకు మిస్ అయిపోయిందండి చెప్తారేమోనని మెన్షన్ చేస్తున్నారు సార్. సో ఇది అండి, ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నారు. సో ఈ శారీ అంతా కూడా మనకు చక్కగా మంచి డిజిటల్ ప్రింట్తో వచ్చినటువంటి శారీ అనేది వస్తుంది. అండ్ రెండు వైపులా కూడా మనకు సిల్వర్ జరీతో ఉన్నటువంటి బార్డర్ పార్ట్ అనేది వస్తుంది. సూపర్ అండి శారీ, చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది. లైక్ మనకు మంచి ప్యూర్ కాటన్ శారీ ఎలా అయితే ఉంటుందో అలాంటి ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది కాబట్టి రాలేదు, దీనికి బ్లౌజ్ వచ్చింది.
ఆ శారీకి బ్లౌజ్ రాలా, మరి దీనికి వచ్చింది చూడండి.
సో దేనికి వస్తుందో లేదో అనేది మనం చెప్పలేమన్నమాట, అందువల్ల మెన్షన్ చేసేసారు. ఐదున్నర అయితే పక్కా ఉంటుందండి, చీర సరిపోదేమో అన్న డౌట్ అయితే అక్కర్లేదు. ఐదున్నర మీటర్ కంపల్సరీ ఉంటుంది, ఆరున్నర మీటర్ వరకు వస్తుంది అనమాట. ఇది శారీ, ఆల్ ఓవర్ శారీ. మంచి పేస్టల్ కలర్స్ అయితే ఉన్నాయండి శారీస్ వచ్చేసరికి. డైలీ వేర్ పర్పస్ అయినా ఆఫీస్ వేర్కి కానివ్వండి, జర్నీస్కి కానివ్వండి, బ్యూటిఫుల్గా కంఫర్టబుల్గా ఉంటాయండి శారీస్ వచ్చేసరికి. That price కూడా మీరు చూసినట్టుగా హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. అండ్ అలాగే రీసేల్ పర్పస్ ఎవరైనా కాంటాక్ట్ చేసి బల్క్గా తీసుకోవాలనుకుంటే వీడియో రిలీజ్ అయిపోయిన వెంటనే రండి. మీరు డిలే చేశారంటే మీకు మేబీ సార్ ఇది కూడా మనకు లిమిటెడ్ స్టాక్ కదా సార్, చాలా లిమిటెడ్ స్టాక్ అనేది ఉంటుంది.
ఇంకోటి కూడా చెప్తున్నానండి, ఏమనుంటే నా నాతో మాట్లాడండి. కస్టమర్ మా ఎంప్లాయీస్తో వద్దు. నిన్న మా ఎంప్లాయీస్ని ఒక కస్టమర్ చాలామంది ఏడిపించారు, అది పద్ధతి కాదు.
కరెక్ట్ కాదు.
వాళ్ళు ఎంప్లాయీస్, వాళ్ళు మీకేమైనా బాధ కలిగితే సార్కి ఇవ్వమని చెప్పండి, అందుబాటు నేను కాల్ చేస్తాను.
అవును.
అయితే నేను వచ్చినప్పుడు నాకు చెప్తారు వాళ్ళు, నేను కాల్ చేస్తాను. తోసేయటం కుట్లో అంటే మీరు జోక్ అంటలా, నిజంగా జరుగుతుంది అది మ్యాటర్. అది ఇప్పుడు శారీ ఓపెన్ చేయమని చెప్తున్నాము మనం, మళ్ళీ ఓపెన్ చేయమంటారు.
ఓకే.
ఎందుకు ఓపెన్ చేయమంటున్నారు? చెప్పింది ఎందుకని? మేము ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాగా
అవును, అన్నీ ఓపెన్ చేసుకుంటూ పోతే కష్టం కదా అది. సో రూల్స్ అనేది చెప్తున్నారండి, మీరు వినట్లేదు. వీడియో కూడా ఏంటంటే స్కిప్ చేసేస్తున్నారు. ఏం చెప్తున్నారో ఆర్డర్ పెట్టుకున్న తర్వాత అది డ్యామేజ్ అండి అంటున్నారు. మేము మెన్షన్ చేస్తాము డ్యామేజ్ అయితే.
ఉంచుకుంటారు, డ్యామేజ్ ఉంచుకుంటారు బాగుందని, కానీ కొంచెం అర్థం చేసుకోమంటారు. చివరి దాకా వినండి మీరు.
అవును, వీడియో వింటేనే మీకు క్లారిటీగా అర్థమవుతుందండి. బట్ కలెక్షన్ శ్రీకృష్ణ శారీస్ నుంచి ఎప్పుడు వీడియో చేసినా కూడా మంచి కలెక్షన్ అనేది ఉంటుంది. That cost కూడా మీరు చూసినట్టయితే హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. చాలా మంది కస్టమర్స్ వెయిట్ చేస్తూ ఉంటారు కూడా. ఒక్కరోజు వీడియో డిలే అయిపోతే ఎంతమంది మెసేజ్ చేస్తారో మీకు తెలియదండి. సార్ వీడియో రాలేదు ఏంటి అని చెప్పేసి అందరూ అడుగుతూనే ఉంటారు. ఎందుకు అని అంటే ఫీడ్బ్యాక్ అలా ఉంది మీకు, క్వాలిటీ అలా.
యాక్చువల్గా ఈరోజు సెలవు అండి, నాకు షాపే సెలవు, నాకు ఒంట్లో బాగా జస్ట్ ఇప్పుడే వచ్చే
అయినా కూడా కస్టమర్స్ కోసం వీడియో రిలీజ్ చేస్తున్నారు.
ఇవ్వాలని చెప్పి ఇచ్చా. అది
అవును నిజమే అండి. అండ్ అలాగే విన్నర్స్ని కూడా మనము ఫస్ట్ తారీఖున రిలీజ్ చేస్తాము, అనౌన్స్ చేస్తాము ఎవరు అనేది అని చెప్పాము. సో అది డిలే అయిపోయింది. ఈరోజు థర్డ్, ఇవాళ రిలీజ్ చేస్తున్నాం మనం ఎవరు అనేది.
కొంతమంది ఏమో ఫోటోలు పంపిస్తారు, ఈ మొత్తం పంపిస్తారు, ఎరా మార్క్ పెట్టాలిగా, మరి ఏ ఏమేమి చూడాలి నేను?
అవును, ఏ చీరో తెలియాలి కదా. అవును
దానికి మళ్ళీ రిప్లై ఇస్తున్నాం మేము, మరి మీరు రిప్లై ఇవ్వట్లా, మరి ఎవరు తప్పది?
అవును. ఇన్ని శారీస్ పెట్టినప్పుడు మీకు నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేశారనుకోండి, అవైలబిలిటీలో ఉందా లేదా అనేది వెంటనే చెప్పేస్తారు మీకు. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్ ఉందండి. లైట్ కలర్స్తో, పేస్టల్ కలర్స్తో బ్యూటిఫుల్ శారీస్ అనేది ఉన్నాయి.
ఈ ఆఫరు రేపు ఆదివారం దాకా ఉంటుందండి.
ఆదివారం వరకు మాత్రం, అంటే ఇవాళ సాటర్డే మనం రిలీజ్ చేసాం కదా, ఓన్లీ ట్వంటీ ఫోర్ అవర్స్ మాత్రమే, వన్ డే సేల్ అనేది ఉంటుందండి. సో లిమిటెడ్ స్టాక్ అనేది ఉండింది. శారీ నచ్చిన శారీని చక్కగా టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కాస్ట్ కనుక మీరు చూసినట్టయితే ఓన్లీ మనకు two hundred and fifty rupees మాత్రమే ఉంటుంది. సింగిల్ శారీ కూడా కొరియర్ చేయడం జరుగుతుంది. అండ్ ఇది వచ్చేసరికి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. అండ్ నెక్స్ట్ మనకు మంచి ఫ్లవర్ ప్యాటర్న్తో వచ్చింది. బ్యూటిఫుల్ శారీ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు మీరైతే మాత్రం.
ఇదే రేంజ్లో లేజర్ కూడా వచ్చిందండి, Super item,
లేజరా sir? Okay, laser fabric వస్తుంది. సో నేను ఒకసారి ఈ ఫ్యాబ్రిక్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మనకు లేజర్ వస్తుంది అనమాట.
same price.
Same sir two fifty రూపీసే ఉంటుంది. చాలా మంది బల్క్ ఎలా అండి సగం తీసుకోవాలంటే అంటున్నారు. సో ఈ కలెక్షన్లో మీకు వచ్చేసరికి సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఇది సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనేది వస్తుందండి.
కొంతమంది అంటున్నారండి పది చీరలు కొంటే ఒక రేటు, ఒక చీర కొంటే యాభై రూపాయలు ఎక్స్ట్రా అని.
నెక్స్ట్ పెసర గ్రీన్.
మన కొట్లో సిస్టమ్ మొత్తం మార్చేసాం, ఏదైనా ఒకటే రేటు.
అవును, అస్సలు లేదు, ఒకటే రేటు. అవును, నిజంగా బల్క్గా తీసుకుంటే ఈ ప్రైజు ఒకటైతే ఈ ప్రైజు, ముప్పై రూపాయలు ఎక్స్ట్రా, ఇరవై రూపాయలు ఎక్స్ట్రా అట్లా అంటూ ఉంటారు. బట్ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఫస్ట్ నుంచి కూడా సార్ దగ్గర వచ్చేసరికి సెట్ వైజ్ తీసుకుంటే ఇలా అలా ఏమి ఉండదు అనమాట. బల్క్గా తీసుకున్నా కూడా ఏముండదు. సింగిల్ శారీ కూడా మీకు సేమ్ కాస్ట్.
ఫస్ట్లో మంగ పెట్టాం, కానీ కొంతమంది కస్టమర్ బాధపడుతున్నారు, యాభై రూపాయల యాభై రూపాయల అని ఆలోచిస్తున్నారు.
మనం అంటే కట్ శారీస్ కదా సార్ మనము.
నాకు వద్దనిపిస్తుంది అది కూడా. అది
అవును, సో కస్ శారీస్లో ఏంటంటే మనము హాఫ్ బండిల్ తీసుకోవాలి, అలాంటిది పెట్టాం కానీ పది పది.
పది పచ్చార్లు పెడుతున్నా అండి ఈసారి.
ఓకే, అవును, హ్యాపీ కదా.
హ్యాపీగా ఉంటుంది అందరికీ. ముప్పై గ్రాములు బాధపడుతున్నారు. పది పచ్చార్లు
పది అంటే చక్కగా వారం అంతా యూజ్ చేసేసుకుంటారు, హ్యాపీగా ఉంటుందన్నమాట.
వన్ థౌజండ్ రూపీస్.
అండ్ ఇవి కూడా మీరు చూసినట్లయితే మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సూపర్ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్తో రీజనబుల్ కాస్ట్లో ఉన్నటువంటి శారీస్ అనేది చూస్తున్నారు. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ గుంటూరుకి దగ్గరగా ఉన్న వారైతే మాత్రం చక్కగా షాప్ని విజిట్ చేయండి. షాప్ అడ్రస్ మీకు క్లియర్గా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తానండి. అండ్ దూరంగా ఉన్న వారైతే మాత్రం బిఫోర్ కాల్ చేయండి, ఒకరోజు ముందుగా కాల్ చేసేసి మీరు షాప్ని విజిట్ చేయొచ్చండి. సో నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ ఇదేంటి సార్, ఏం శారీస్ ఇవి?
మిర్చి పట్టు, మిర్చి మిర్చి
లిచీ పట్టు, మిర్చినా? గుంటూరు మిర్చి సార్?
కాదు, అది వేరు ఇది వేరు.
ఇది వేరునా?
లైట్ వెయిట్ వస్తుంది,
ఓకే, లైట్ వెయిట్ వస్తుంది సార్. ఇదంతా కూడా వీవింగ్ కదా, ఎక్కడ మనకు ఫాయిల్ ప్రింట్ అట్లే మామూలుగా ఇదంతా కూడా జరీతో వీవింగ్, ప్రింట్ ఏం కాదు.
ఉండొచ్చు ఉండకపోవచ్చు అండి.
సో ఇది చూపిస్తున్నాను చూడండి క్లారిటీగా మీకు వన్ శారీ అయితే చూపిస్తాను. ఇలా మనకు silver sorry copper zari and gold జరీతో ఉన్నటువంటి వీవింగ్ ఇది ఉంది. ఈ విధంగా మనకు జరీతో వచ్చినటువంటి బుటీస్ అదంతా వస్తాయండి. చాలా లైట్ వెయిట్ గా ఉంది శారీ అయితే మాత్రం. శారీ పర్పస్కే కాదు కస్టమైజేషన్కి కూడా బాగుంటుంది. ఏదైనా మిస్టేక్ ఎట్లా సార్ ఇది? డ్యామేజా లేకపోతే ఫ్రెష్ ఐటమ్?
డ్యామేజ్ కూడా ఉండదండి, ఫ్రెష్ ఐటమ్. కానీ జస్ట్ వదిలేస్తాను అంతే మీ
ఆహా, ఎక్కడన్నా ఉంటుందేమో అని.
అది
ఓకే, నైంటీ నైన్ పర్సెంట్ ఉండదండి, ఎక్కడన్నా ఉంటుందేమో ఎందుకు కస్టమర్ నుంచి అది కూడా మనకు అని చెప్పేసి చెప్పేస్తున్నారు.
బ్లౌజ్ పార్ట్
బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి బార్డర్ అనేది వస్తుంది. ఎట్లా సార్ కాస్ట్ ఎట్లా ఇది?
చెప్తానండి,
ఓకే, సో కలర్స్ హై రేంజ్ అస్సలు ఎక్స్పెక్ట్ చేయరు కూడా కస్టమర్ కూడా, ఎందుకంటే శ్రీకృష్ణ శారీస్ ఎప్పుడు వీడియో చేసినా కూడా లో కాస్ట్ ఫ్రెండ్లీ బడ్జెట్ ఉంటుంది అని తెలుసు.
కానీ హై రేంజ్ పెడతాను ఇది మాత్రం ఈసారి చాలా హై రేంజ్.
సార్ ఇదంతా వైటే ఎక్కువ ఉంటాయండి.
అవును,
ఓకే, హాఫ్ వైట్ మెయిన్ అనమాట. ఇది పళ్ళు పాట అండి, గోల్డ్ జరీతో వచ్చినటువంటి పళ్ళు పాట వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చక్కగా మనకు ఎంబోజ్ డిజైన్ ఉంటుంది చూడండి. ఈ విధంగా ఎంబోజ్ డిజైన్తో పాటు జరీ వీవింగ్ అనేది వస్తుంది అనమాట. రెండు వైపులా కూడా సేమ్ బార్డర్ అనేది వస్తుంది. అండ్ బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి రన్నింగ్ బ్లౌజ్ పార్ట్ విత్ హ్యాండ్స్కి బోర్డర్ అనేది ఉంటుంది. నైస్ అండి. ప్రైస్ చెప్పలేదు మీరు, <laughs> ప్రైస్ మెన్షన్ చేయండి. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి లైట్ పింక్ షేడ్ కూడా ఉందండి ఈ శారీలో వచ్చేసరికి. అండ్ క్రాస్ డిజైన్ వచ్చింది ఈ శారీకి వచ్చేసరికి, చాలా బాగుంది ఈ శారీ. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకు టెంపుల్ డిజైన్ వస్తుందండి. మిడిల్ పార్ట్ అంతా కూడా ఎంబోజ్ డిజైన్ వస్తుంది. మీకు వీడియోలో చూసేదానికి కొంచెము ప్లెయిన్ ఏమో అనిపిస్తుంది, బట్ ప్రతి శారీకి ఎంబోజ్ డిజైన్ అనేది ఉందండి. ఇది మనకు కాపర్ జరీ అండ్ గోల్డ్ జరీతో ఉన్నటువంటి వీవింగ్ అనేది వస్తుంది.
దీని పేరు మిర్చి పట్టు.
అండ్ కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం మెయిన్ వైట్ వస్తుంది. వైట్కి సిల్వరు, కాపరు, గోల్డ్ జరీ అనేది వర్క్ వస్తుంది అనమాట.
నేను చెప్పాను రేటు రెండు వేలు పడుతుంది madam.
చెప్పండి సార్. Two thousand.
Pure item, ఎందుకంటే ఒక బేల్లో మన మిక్స్ వచ్చింది అది.
ఓకే.
నేను ఎంత ఖరీదు అంటే రెండు వేల కొందన్న షోరూమ్ అమ్మేది అన్నాడు. నేను మాత్రం ఫైవ్ హండ్రెడ్కి ఇస్తానండి.
Five hundred rupees.
Five హండ్రెడ్కి ఇస్తాను.
నేను చెప్పాను కదా, ఇక్కడ నుంచి ఎక్కువ బడ్జెట్ ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయరు, అంత తక్కువ కాస్ట్ అనేది ఉంటుంది. అండ్ ఇది జరీ ఏంటి సార్? ఇది మనకు నీమ్ జరీ టైప్లో వచ్చింది.
ఇది కాఫర్, ఇది గ్రీన్, పాచి గ్రీన్ వస్తుంది, కొత్త మోడల్,
అదే కదా, జరీ చాలా డిఫరెంట్గా ఉంది. నైస్. అలవ సారీ అంతా కూడా లతల డిజైన్ వచ్చిందండి, పెద్ద పెద్ద ఫ్లవర్స్.
స్టాక్ లిమిటెడ్ అండి.
లిమిటెడ్ స్టాక్. ఎన్ని ఉన్నాయి సార్?
అరవై నాలుగు
అరవై నాలుగే ఉన్నాయి. చాలా లిమిటెడ్ అండి. మనం ఐదు వేలు ఉంటేనే లిమిటెడ్, ఇంక ఇంత తక్కువ అంటే తక్ ఇంకా లిమిటెడ్ అనమాట. ఇది మనకు క్రాస్ డిజైన్ అనేది వస్తుంది. చాలా బాగుంది శారీ.
శారీ కట్టినా చెప్తారండి, అంత ఫైన్గా ఉంటుంది ఇది.
ప్యూర్ క్వాలిటీ వస్తుందండి నిజంగా. నేను చెప్తున్నా అని కాదు, మీరు ఒక్కసారి తీసుకుంటే ఇంకా రీస్టాక్ కోసం వెయిట్ చేస్తారు, అది మాత్రం పక్కా చెప్తాను నేను.
పొద్దున ఒక కస్టమర్ వచ్చారు, సార్ శారీస్ కూడా చూడటాం కదా, ముందు యాక్చువల్ మేము చూడటానికి వచ్చాము, మీ మాట కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది అన్నారు.
ఓకే.
కొంతమంది చూస్తున్నాం ఈ వీడియోలు, మేము చీరలు చెప్తున్నారు, అంతే రేట్లు చెప్తున్నారు, మాట చెప్పేవాళ్ళు ఎవరు లేరు, మీరు ఒక్కళ్ళే శ్రీకృష్ణ గారు అనేది.
అవును. మన కస్టమర్లు కూడా మీకు చెప్పారు, మీరు చూసారో లేదో, హీరో హరికృష్ణ గారు ఉన్నట్లు ఉన్నారండి మీరు అని చెప్పేసి. సో సారు మాటలు చెప్పి అమ్మడం కాదు కానివ్వండి, జెన్యున్ ఉంటారు పర్సన్ వచ్చేసరికి మీకు.
చీరలో దమ్ముంటేనే అమ్మేది మనం.
అవును, అంత క్వాలిటీ కూడా మెయింటైన్ చేస్తారనమాట. అండ్ ఈ శారీస్ వచ్చేసరికి నిజంగా చాలా చాలా ఫైన్ క్వాలిటీ ఉన్నాయండి. సో వన్ శారీ కనుక మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే ఖచ్చితంగా రీస్టాక్ కోసం వెయిట్ చేస్తారు, ఎందుకంటే మీరు మళ్ళీ ఆర్డర్ చేసేటప్పటికి ఉండవు కాబట్టి రీస్టాక్ కోసం అయితే ఉంటారనమాట. ఇది చక్కగా లీఫీ ప్యాటర్న్తో వచ్చినటువంటి మిడిల్ పార్ట్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసరికి చక్కగా మనకు కాపర్ జరీతో ఉన్నటువంటి వీవింగ్ అనేది వస్తుందండి ఆల్ ఓవర్ శారీకి. ఇది మంచి వైట్ మీద సేమ్ గ్రీన్ జరీతో ఉన్నటువంటి డిజైన్ అనేది టెంపుల్ బార్డర్ వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, ఇది మనకు మీనాకారి వర్క్ కూడా వచ్చింది చూడండి మిడిల్ పార్ట్లో. ఇవన్నీ కూడా వైట్, కంప్లీట్ వైట్ కలర్ కాంబినేషన్తోనే ఉంటాయండి. డిఫరెంట్ డిఫరెంట్ జరీస్ వచ్చాయి, గోల్డ్ వచ్చాయి, కాపర్ వచ్చాయి, సిల్వర్ వచ్చాయి, ఇలా మనకు నీమ్ జరీ టైప్ వచ్చాయి. అండ్ గ్రీన్ కలర్తో ఉన్నటువంటి ఫ్యాబ్రిక్లా ఇలా మనకు జరీతో వచ్చాయన్నమాట. సూపర్ ఉన్నాయి saris. Only five hundred rupees మాత్రమే ఉంటుంది. సో సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసరికి అడిషనల్గా యాడ్ అవుతాయండి. సో చాలామంది షిప్పింగ్ ఎంత అని అడుగుతున్నారు, అది మీరు తీసుకునే శారీస్ వెయిట్ని బట్టి, ఏపీ తెలంగాణ లేకపోతే అదర్ స్టేట్ని బట్టి కూడా మీకు డిపెండ్ అయి ఉంటాయండి. ఇది చూడండి పళ్ళు పాటు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. బ్లౌజ్కి కూడా చక్కగా హ్యాండ్స్కి బోర్డర్ వచ్చింది, ఎక్కడా కూడా ప్రింట్ కాదు, జరీనే వస్తుంది.
మీరు వీడియో వదలంగానే ఆటోమేటిక్గా ఎంత ఫాస్ట్గా వస్తారు, అంబులెన్స్కు అంత ఫాస్ట్ రారు, కస్టమర్ అంత ఫాస్ట్గా వచ్చేస్తున్నారు.
అవును, రీసేల్ వాళ్ళైతే మాత్రం ఇంకా త్వరగా రండి, ఎందుకంటే మీకు దొరకవు ఇవి.
మరి అది
ఎందుకంటే సింగిల్ శారీస్ వాళ్ళే వచ్చేస్తారు.
నాకు రీసేల్ కన్నా ఒక్కొక్క చీర అమ్మితే హ్యాపీగా ఉంటుందండి, నాకు సంతోషం వేస్తుంది.
అవును
ఎందుకంటే రీసేల్ మొత్తం వెళ్ళిపోతాయి, కానీ అందరికి అందరికి ఇస్తే నాకు అదొక ఆనందం ఉంటుంది నాకు.
అవును అవును కస్టమర్స్ సింగిల్ సింగిల్గా వస్తుంటే కస్టమర్స్ కూడా మన షాప్ని విజిట్ చేస్తూ ఉంటారు. అండ్ బ్యూటిఫుల్ శారీస్ అండి, మంచి శారీస్ మిస్ చేసుకోవద్దు. అండ్ ఈ శారీ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఉంటుంది.
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. White and peach colour combination వస్తుంది. నైస్ ఎంబోస్ డిజైన్ అనేది వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ కూడా చూద్దాము. నైస్ కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్ అండి. Next beautiful sari, peacock design అనేది వచ్చింది బార్డర్ పార్ట్కి వచ్చేసరికి. సూపర్. ఇది కాపర్ జరీతో వచ్చిందండి కంప్లీట్ శారీ వచ్చేసరికి.
మొత్తం ఆల్ ఓవర్
చాలా బాగుంది. సో ఇవి ఏంటంటే లెహంగాస్కి కూడా బాగుంటాయండి, మనకు శారీకే కాదు లెహంగాస్కి కూడా బాగుంటాయి. అండ్ ఇది మనకు కాపర్ అండ్ గోల్డ్ జరీతో వచ్చిందనమాట. నైస్. ఏదైనా కూడా మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుందండి కాస్ట్ వచ్చేసరికి. సో ఈ వీడియోలో మీరు చూస్తున్నటువంటి శారీస్లో ఏదైనా మీకు నచ్చి ఆర్డర్ని ప్లేస్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూపిస్తున్నాను. ఇది గోల్డ్, కంప్లీట్ గోల్డ్ వస్తుంది.
గోల్డ్
మిడిల్ పార్ట్ అంతా కూడా ప్లెయిన్ అండి, బార్డర్ వస్తుంది. పళ్ళు పార్ట్ కూడా గ్రాండ్ పళ్ళు పార్ట్ వస్తుంది చూడండి. నైస్. ఇది ఎలా సార్ కాస్ట్?
సేమ్ రేటే.
సేమ్ కాస్ట్ ఉంటుంది, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. మిడిల్ పార్ట్ వచ్చేసరికి ప్లెయిన్ అనమాట, రెండు వైపులా కూడా జరీ బార్డర్ అనేది వస్తుంది. విత్ బ్లౌజ్ ఉంటుందండి. బ్లౌజ్ కూడా ఒకసారి చూపిస్తాను నేను మీకు. రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్ పర్పస్ వచ్చేసరికి బార్డర్ వస్తుంది. హ్యాండ్స్కి ఈ విధంగా స్మాల్ జరీ బార్డర్ వస్తుంది. ఈ విధంగా చూడొచ్చు మీరు. అండ్ మన నేను ఒకసారి రివర్స్లో కూడా చూపిస్తాను శారీని మీకు. ప్రింట్ కాదు ఇది, ఇదిగోండి రివర్స్లో కూడా చూపిస్తున్నాను. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం ఫైన్ క్వాలిటీ అనేది ఉంటుంది, చాలా స్మూత్గా ఉంది, లైట్ వెయిట్గా ఉంది. అండ్ వీటిల్లో గోల్డ్లో మీకు ఎన్ని కావాలన్నా కూడా ఇవ్వడం జరుగుతుంది. అండ్ వైట్ కలర్లో కూడా మనకి లిమిటెడ్ స్టాక్ అనేది ఉందండి. అండ్ మరొక కలర్ కాంబినేషన్ కూడా చూద్దాం. లైక్ ఇది మనకు స్కిన్ కలర్ టైప్ వచ్చిందండి శారీ వచ్చేసరికి. పళ్ళు వచ్చేసరికి బిగ్ పళ్ళు పార్ట్ అనేది వస్తుంది. మిడిల్ పార్ట్లో ఏంటంటే సన్న డోరియా లాగా మనకు లైన్స్ లాగా వచ్చిందండి. అండ్ మరొక బ్యూటిఫుల్,
నేను చెప్పాక మిస్ప్రింట్ ఇలా ఉండొచ్చు,
ఓకే, అది అసలు మిస్ప్రింట్లా లేదు, డిజైన్లా ఉంది.
మనం చెప్పాలి మన ధర్మం.
మిస్ప్రింట్ లా కూడా లేదండి అది. బార్డర్ చూడండి ఎంత బాగుందో, ఫైన్ క్వాలిటీ అండి. ఈ శారీ క్లాత్ కూడా నేను ఒకసారి చూపిస్తాను చూడండి. ఈక్వల్ టు ఒక లెనిన్ కాటను, ప్యూర్ లెనిన్ ఉంటుంది చూడండి, అలా ఉందన్నమాట ఫ్యాబ్రిక్ వచ్చేసరికి.
నెక్స్ట్ వేరే ఐటెంకి వెళ్దాం.
ఓకే.